Hello friends, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. అంతకంటే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తుంటుంది. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే స్క్రీన్లో కనిపించే ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఫర్దర్ డీటెయిల్స్ నేను మీకు తర్వాత తెలియజేస్తాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. ఇప్పుడు కన్యా రాశి వారికి ఎలా ఉంది? కన్యా రాశి వారికి ఈ నెలలో కొన్ని ముఖ్యమైన ట్రాన్సిట్స్ అనేది జరగబోతుంది. రాహుకేతువుల యొక్క ట్రాన్సిట్, ఆ తర్వాత గురుగ్రహం యొక్క ట్రాన్సిట్. వీటిని మనం పరిశీలించి చూసినప్పుడు రాహుకేతువుల యొక్క ట్రాన్సిట్ అనేది మీకు చాలా మంచిది. మీకుండే హెల్త్ ఇష్యూస్ని తగ్గించడానికి చాలా వరకు సహకరిస్తుంది. మీరు ఇన్ని రోజులుగా మీరు ఫేస్ చేసిన కష్టాలు కొంచెం నివర్తి అవుతుంది అని చెప్పొచ్చు. ఆరోగ్య సంబంధిత విషయాలలో కొంచెం మంచి మార్పుని మీరు ఎదురు చూడొచ్చు. అలానే ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక ప్రయాణము మీరు చేయడానికి అవకాశం ఉంటుంది. గురుగ్రహము మీ యొక్క భాగ్యస్థానం నుంచి దశమ స్థానానికి గోచరించడం వల్ల మీరు జాబ్ చేంజ్ చేయాలన్న ఆలోచన మీకు రావచ్చు. మీరు జాబ్ చేంజ్ చేయాలంటే మీరు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న జాబ్కి మీరు చేంజ్ అవ్వడం అనేది మంచిది. ఎక్స్పీరియన్స్ అసలు లేదు, ఇక మీదటే నేను గెయిన్ చేయాలనుకునే జాబ్కి మీరు మారాలని ట్రై చేసినట్టయితే దానికి మే నెల అనేది అంతగా అనుకూలంగా లేదు అన్న విషయాన్ని గుర్తించండి. సో ఆల్రెడీ మీకు ఎక్స్పీరియన్స్ ఉంది, ఆల్రెడీ మీకు అన్నీ తెలుసు అన్న ఒక జాబ్లో మీరు చేంజ్ చేయొచ్చు. రెఫర్ చేసింది లేదా మీకు ఆల్రెడీ తెలిసినది మీరు చేయవచ్చు అన్నమాట. అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే కొంచెం శ్రమ అనేది ఉంటుంది. ఎందుకంటే సప్తమ స్థానంలో శనీశ్వరుడు గోచరించుట, సప్తమ స్థానంలో శనీశ్వరుడు ఉండటము, శుక్రుడు బుధుడితో కలిసి అక్కడి నుంచి మీ యొక్క జన్మరాశిని చూడటం వల్ల కొంచెం ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంటుంది. జన్మరాశిలోనే చంద్రుడు ఉంటాడు. సో చంద్రగ్రహాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయటం వల్ల మీరు కొంచెం స్ట్రెస్ఫుల్గా ఫీల్ అవ్వడానికి అవకాశం ఉంది. ఇన్వెస్ట్మెంట్ విషయాల్లో జాగ్రత్త అవసరము. చిన్నగా స్టార్ట్ అయ్యి పెద్దగా అయ్యేందుకు అవకాశం ఉంది. సో ఇన్వెస్ట్మెంట్ విషయాల్లో జాగ్రత్త వహించడం చాలా చాలా ఇంపార్టెంట్. ఆరోగ్య విషయం కూడా మంచిగా చూసుకోవాలి. ఆరోగ్య సమస్యలు కూడా మీకు క్లియర్ అవుతుందని చెప్పాను. ఆరోగ్య సమస్యలు కూడా మీ యొక్క జన్మరాశిలో ఉన్న కేతువు గోచారం తర్వాత కొంచెం మార్పు వచ్చినప్పటికీ శనీశ్వరుడు మీకు సప్తమ స్థానము ఇక్కడ ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్, ఆ తర్వాత అష్టమ స్థానం ఇంకా ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్, మొత్తం ఒక ఫైవ్ ఇయర్స్ పాటు మిమ్మల్ని రూల్ చేస్తుందన్నమాట. సో ఈ ఫైవ్ ఇయర్స్లో కొంచెం మీరు ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవటం మంచిది. ఇన్వెస్ట్మెంట్ విషయాల్లో తొందరపడి నిర్ణయాలు మంచిది కాదు. అలానే ఫ్రెండ్షిప్ విషయాల్లో కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇది మీకు చాలా వరకు మంచి ఫలితాలను ఇస్తుంది. గురుగ్రహము దశమ స్థానంలో ఉండటం వల్ల ఒక జాబ్లో ఒక మార్పు తీసుకుని వస్తుంది. సో తొందరపడి టక్కని మీరు జాబ్ని వదిలేయటం లాంటివి చెయ్యకండి.
సో ఇది నా యొక్క సజెషన్ మాత్రమే. ఇది మీ యొక్క గ్రహస్థితుల యొక్క ఫలితం నేను తెలియజేశాను. సో ఓవరాల్గా ఈ నెల అనేది మీకు పాజిటివ్గా ఉందా అంటే ఎస్, పాజిటివ్గానే ఉంది. ఫుల్ నెగటివ్గా ఉందని మనం చెప్పలేము. ఎందుకంటే శుక్ర బుధుల యొక్క సంబంధము మీ యొక్క జన్మరాశి మీద ఉంటుంది. శనీశ్వరుడితో పాటు శుక్ర బుధులు ఉన్నారు కదా. సో శుక్ర బుధులు శుభగ్రహాలు మీ యొక్క జన్మరాశ్యాధిపతి కలిసి ఉండటం వల్ల ఇది మీకు కొంత శుభ ఫలితాన్ని ఇస్తుంది. రాహుకేతు యొక్క ట్రాన్సిట్ కూడా మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. సో మీకు ఒక బెటర్గా ఉంది. అయితే ముందు చెప్పిన జాగ్రత్తలు మీరు పాటిస్తే ఇంకా మంచిగా ఉంటుంది అని చెప్తూ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.